హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు స్థాపించిన శృంగేరి శారదా పీఠంకి వెళ్తున్నాము. మా మనవడికి అక్షరాభ్యాసం చేపించడానికి శృంగేరి వచ్చాము. శృంగేరి టెంపుల్ కర్ణాటకలో ఉంది. మా అబ్బాయి బెంగళూరులో ఉంటాడు కాబట్టి బెంగళూరు నుండి మా కారులో శృంగేరికి ఫ్యామిలీతో కలిసి వచ్చాము. శృంగేరికి వెళ్ళేటప్పుడు రోడ్లకు ఇరువైపులా ఒక్క మొక్కలు, కాఫీ మొక్కలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రకృతి అందాల మధ్య ప్రయాణం చాలా బాగుంటుంది. బెంగళూరు నుండి శృంగేరికి రావటానికి టెన్ అవర్స్ పట్టింది. మార్నింగ్ ఫైవ్కి బయలుదేరాము. మధ్యలో కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, వాటిల్ని కూడా చూసుకొని ఆరు గంటలకల్లా శృంగేరికి వచ్చాము. టెంపుల్కి దగ్గరలో రూమ్స్ తీసుకొని రాత్రికి ఇక్కడే స్టే చేశాము. ఉదయాన్నే లేచి ఏడు గంటలకల్లా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ గోపురం ఎత్తు నూట ఇరవై ఏడు అడుగులు ఎత్తులో ఉంది. ఇది ప్రథమ ఆలయం, శారదాదేవి శక్తిపీఠం అండి. టెంపుల్ అంతా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇది విద్యాశంకర ఆలయము. ఇది చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేసే ఆలయము. ముందుగానే ఐదు వందలు కట్టి రసీదు తీసుకోవాలి. ఉదయం ఏడు గంటల నుండి అక్షరాభ్యాసం చేయడం మొదలు పెడతారు. పన్నెండు గంటల వరకు బ్యాచెస్ వారీగా పెడతారు. ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయ్యింది, మాది రెండో బ్యాచ్. ఇక్కడ ఉన్న వారంతా సెకండ్ బ్యాచ్ వారే. మొదటి బ్యాచ్కి అక్షరాభ్యాసం చేయటం కంప్లీట్ అయ్యింది. తొమ్మిది గంటలకు రెండో బ్యాచ్ మొదలైంది. అందరూ పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ పిల్లలతో పాటు లోపలకు వచ్చి లైన్లో కూర్చున్నారు. ఇక అందరి దగ్గర ఐదు వందలు కట్టిన రసీదులు తీసుకొని వాళ్లకు సరస్వతి తల్లి దగ్గర పెట్టిన ఇత్తడి ప్లేట్లో కొన్ని బియ్యం పోసి ఒక పసుపు కొమ్ము దానిలో వేసి పలకా చాక్పీస్తో సహా అందరికీ సప్లై చేశారు.
ಎಲ್ಲರೂ ಮಗುವಿನ ಹೆಸರು, ರಾಶಿ, ನಕ್ಷತ್ರ ಹೇಳ್ಕೊಳ್ಳಿ. ಗಂಡ್ಮಗು ಆದರೆ ಮಮ ಕುಮಾರಸ್ಯ ಅಂತ ಹೇಳ್ಕೊಳ್ಳಿ. ಹೆಣ್ಮಗು.
పంతులు గారు సరస్వతీదేవి శ్లోకాలు కొన్ని చెప్పి ఇక ఇష్టదైవాన్ని తలుచుకొని పసుపు కొమ్ముతో పంతులు గారు చెప్పిన కొన్ని పదాలను పిల్లల చేత బియ్యంలో రాపించారు. ఇంకా పలక మీద కూడా శ్రీ గురుభ్యో నమః అని కొన్ని పదాలను కూడా రాపించారు. మా అబ్బాయి తెలుగు అక్షరాలు కూడా రాపించాడు. ఇక అక్షరాభ్యాసం ముగిసిన తర్వాత పిల్లలందరూ పంతులు గారి అక్షంతలు వేయించుకుని దీవెనలు తీసుకున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.